హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ సిక్స్టీన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. రెండు నిమిషాల తర్వాత రవి తన చేతులను ఆమె వీపు మీద వేళ్లతో మసాజ్ చేయసాగాడు. అప్పటికి ఆయాసం నుండి తేరుకున్న కవిత, ఏంటి మళ్ళీ మసాజ్ మొదలెట్టావు, ఇంకా నీ దాహం తీరలేదా అంది. తీరిందో లేదో నువ్వే చూడొచ్చుగా అన్నాడు. ఇక నా వల్ల కాదు బాబు అంది. బయట నుండి చూస్తున్న రవళి, నీ వల్ల కాకపోతే నాకప్ప చెప్పొచ్చుగా అనుకుంది. ఆకసితోనే అనుకోకుండా కిటికీ తలుపును గట్టిగా కొట్టేసింది. ఆ చప్పుడుకు ఉలిక్కిపడి లోపల ఉన్న ఇద్దరు కిటికీ వైపుకు చూశారు. అయితే అక్కడ చీకటిగా ఉండటంతో ఎవరో తెలియలేదు వాళ్ళకి. వాళ్ళు తనని చూడటం గమనించి గబుక్కున అక్కడ నుండి పారిపోయింది రవళి. అలాగే కూర్చుండిపోయింది కవిత. ఆంటీ ఆంటీ అంటూ ఆమె భుజాలు పట్టి కుదిపాడు రవి. ఆమె తేరుకొని, అమ్మో దొరికిపోయాంరా, అందరికీ ఈ విషయం తెలిసిపోతుంది, ఇప్పుడెలా అంది పాలిపోయిన మొహంతో. అతనిలోనూ భయం ప్రవేశించడంతో ఏం చేయాలో తెలియక అలాగే ఉండిపోయాడు. అంతలో ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినిపించింది. కవిత ఉలిక్కిపడి రవి వైపు చూసింది. అతను భయం భయంగా తలుపు వైపు చూశాడు. ఎవరై ఉంటారు అంది కవిత తడబడుతూ. అంతలో మళ్ళీ తలుపు శబ్దమైంది. రవి ఆమె వైపు చూశాడు. ఇక ఏదైతే అదైందనుకొని కవిత రవితో, పోయి తలుపు తీ, ఏం జరుగుతుందో చూద్దాం అంది. రవి గబుక్కున పోయి తలుపు తీశాడు. బయట ప్రమీల, రమేష్ నిలబడి ఉన్నారు. అతను తలుపు తీయగానే దాదాపు అతన్ని నెట్టుకుంటూ లోపలికి వచ్చేశారు ఇద్దరు. లోపలికి రాగానే తలుపు వేసే అంది ప్రమీల రహస్యంగా. రమేష్ గబగబా తల్లి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే ఆమె కూర్చొని ఉంది. రమేష్ ఆమె పక్కనే కూర్చొని, రాజీ కిటికీలోంచి మొత్తం చూసేసిందమ్మా అన్నాడు. అప్పుడు అర్థమైంది ఆమెకి, ఆమెను చూసింది రవళి అని. అదే మాట అతనితో చెప్పింది. మొత్తానికి దొరికిపోయాం, ఇప్పుడేం చేద్దాం అడిగింది ప్రమీల. అప్పటికి షాక్ నుండి పూర్తిగా తేరుకుంది కవిత.
మరేం పర్వాలేదు, తాము చూసిన విషయం వాళ్ళు ఎవరికి చెప్పర్లే అంది కవిత. అదేంటే చెప్పకుండా ఎలా ఉంటారు అంది ప్రమీల. ఎలా చెబుతారే, ఈ టైంలో అసలు మన గది దగ్గరకు ఎందుకు వచ్చారు అని అడగరా అంది కవిత. ప్రమీల నిజమే అన్నట్లు తలూపింది. మహా అయితే నన్ను నిన్ను అదోలా చూస్తారు ఇద్దరు, అది కూడా తప్పించుకోవాలంటే ఒకటే మార్గం అంది కవిత. ఏంటమ్మా అడిగాడు రమేష్. కవిత నవ్వి, రవళిని రవిగాడు కాస్త లైన్లో పెట్టాడు, నువ్వు కూడా రాజీని లైన్లో పెట్టావే అనుకో అని కవిత అంటూ ఉండగా ప్రమీల వాడు ఆల్రెడీ దాన్ని లైన్లో పెట్టేసినట్టే అంది నవ్వుతూ. కవిత అవునా అన్నట్లు రమేష్ వైపు చూసింది. వాడు సిగ్గుతో నవ్వుతూ తలదించుకున్నాడు. అది చూసి కవిత నిట్టూర్చి, వీళ్ళని వదిలితే చుట్టూ ఎవరిని వదిలేట్టు లేరు అని నిట్టూర్చి, సరే ఎలానూ వాళ్ళు లైన్లోనే ఉన్నారు కాబట్టి బాగా రెచ్చగొట్టి టైం చూసుకొని పని కానియండి, ఇక అలా పడి ఉంటారు అంది. అది వినగానే గుడ్ ఐడియా అన్నారు అందరూ. కవిత మగపిల్లల వైపు చూసి, మా ఇద్దరికీ బాగా కోరికగా ఉంది కాబట్టి మీకు మాతో పని సులువైపోయింది, వాళ్ళని కాస్త సున్నితంగా డీల్ చేయండి అంది కవిత. అలాగే ఆంటీ, కానీ సున్నితంగా డీల్ చేయడం అంటే ఎలా అన్నాడు రవి. అవునమ్మా ఎలా అన్నాడు రమేష్ కూడా. కవిత నిట్టూర్చి ప్రమీలతో, ఒక్కసారి మన పెళ్లికి ముందు ఎలా ఉన్నామో మానసికంగా అలా తయారవుదామే, పాపం పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వాలి కదా అంది నవ్వుతూ. ప్రమీల నేను రెడీ అంది ఉత్సాహంగా. వాళ్ళ మాటలు విని ఇద్దరూ ఎగ్జైటింగ్గా నవ్వారు. కవిత ప్రమీలతో, అయితే వాణ్ణి పక్క గదికి తీసుకుపోయి ట్రైనింగ్ మొదలెట్టు అంది. రమేష్ వెంటనే, వద్దమ్మా ఇక్కడే ఉంటాం, మధ్యలో ఏదైనా డౌట్ ఉంటే మీరు ఒకరికి ఒకరు హెల్ప్గా ఉంటారు కదా అన్నాడు రమేష్. రవి కూడా వెంటనే ప్రమీలతో అవునమ్మా అన్నాడు. కవిత ప్రమీల ఒకరినొకరు ఇబ్బందిగా చూసుకున్నారు. చెప్పమ్మా అన్నారు ఇద్దరు ఒకేసారి. ఒరేయ్, మనిద్దరి మధ్య రహస్యాలు లేనంత మాత్రాన నీ కళ్ళ ముందు వాడితో ఎలా ఉండగలను చెప్పు అంది ప్రమీల రవితో. అవునరా, చాలా ఇబ్బందిగా ఉంటుంది అంది కవిత. ఇక చేసేది లేక సరే అయితే అన్నారు ఇద్దరు. ఇక మీదట గదిలో ఉన్నప్పుడు తలుపులే కాదు కిటికీలు కూడా వేసేయాలన్న విషయం గుర్తుపెట్టుకోండి అంది కవిత బయటికి వెళ్తున్న జంటతో. వాళ్ళు సిగ్గుగా నవ్వుకుంటూ తమ గదికి పోయారు. ఇక బయట ఏం జరుగుతుందో చూద్దాం. తనని కవిత వాళ్ళు చూడగానే గబుక్కున అక్కడి నుండి పరిగెత్తి మెట్ల వైపుకు వెళ్ళిపోయి చీకటిలో నక్కింది రవళి. ఆమె పరిగెత్తడంతో ప్రమీల గది దగ్గర ఉన్న రాజీ గబుక్కున వెనక్కి తిరిగింది. అలా తిరగడంలో అక్కడే ఉన్న చిన్న డబ్బా లాంటిది ఆమె చేతికి తగిలి కింద పడింది. దాంతో ఆమె కంగారుగా మళ్ళీ కిటికీ వైపు చూసింది. సరిగ్గా అప్పుడే రమేష్ ఆమెని చూశాడు. దాంతో ఆమె కంగారుగా రవళి వైపుకు పరిగెత్తి ఆమెతో పాటు చీకట్లో దాక్కుంది.
కొద్దిసేపటి తర్వాత ప్రమీల రమేష్లు కవిత గదిలోకి వెళ్లడం చూశారు. వాళ్ళు లోపలికి వెళ్ళి తలుపు వేయగానే రాజీ రవళితో, పదవే మనం ట్యాంక్ పైకి పోదాం అంది గుసగుసలాడుతూ. ఇద్దరు కలిసి ట్యాంక్ ఎక్కాక రాజీ తన గుండెల మీద చేయి వేసుకొని, అబ్బా వాళ్ళ ఎవ్వారం చూస్తుంటే నా ఒళ్ళు ఫుల్గా వేడెక్కిపోయిందే అంది. ఏం జరిగింది లోపల అడిగింది రవళి. రాజీ చెప్పడం ప్రారంభించింది. రమేష్ ప్రమీల ఉన్న గదిలోకి పోయి తలుపు వేసి వెనక్కి తిరిగేసరికి ప్రమీల పరుపుని విరిగిన మంచం మీద నుండి పక్కకి లాగి దానిపై దుప్పటి సర్దుతూ కనిపించింది. రమేష్ రెడీ అయిపోయాడు. వాణ్ణి చూసి నవ్వి, ఈసారి ఏం విరగ్గొడతావు బాబు అంది కొంటెగా. సరే అయితే ఈసారి ఏది విరక్కుండా నువ్వు ప్రయత్నించు అంటూ పరుపు మీద పడుకున్నాడు. సరిగ్గా అప్పుడే రాజీ కిటికీ దగ్గరికి చేరుకుంది. కిటికీ తలుపును కొద్దిగా తెరిచి లోపలికి చూసేసరికి రమేష్ ప్రమీల చాలా సన్నిహితంగా ఉన్నారు. అరగంట తర్వాత ప్రమీల రమేష్ ఆయాసపడిపోతున్నారు. బయట రాజీ కూడా ఆయాసపడిపోతుంది. గది లోపల బయట వాళ్ళ నిట్టూర్పులతో వాతావరణం వేడెక్కిపోతుంది. పక్క గది దగ్గర రవళి చేసిన శబ్దం వినబడింది. కంగారుగా తిరుగుతుంటే అక్కడ ఉన్న డబ్బా ఒకటి కింద పడింది. మరింత కంగారుగా మళ్లీ కిటికీ వైపుకు చూసేసరికి అప్పటికే రమేష్ ఆమెని చూసేశాడు. కిటికీలోంచి సన్నగా వెలుతురు ఆమెపై పడుతూ ఉండటంతో ఆమెని గుర్తుపట్టేశాడు. దాంతో రాజీ కంగారుగా పరిగెత్తి రవళి పక్కన చీకట్లో దాక్కుంది. అక్కడ వరకు చెప్పిన తర్వాత రాజీ ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఎలాగైనా సరే వాళ్ళు ఊరు వెళ్ళిపోయేలోగా మనం వాళ్ళతో ఎంజాయ్ చేయాలి, కానీ ఆంటీలు ఉండగా వాళ్ళు అసలు మనల్ని పట్టించుకుంటారంటావా అంది. జాగ్రత్తగా పథకం వేసుకొని మరీ రెచ్చగొడదాం వాళ్ళని. అయితే ఆ టైంలో వాళ్ళ పక్కన ఆంటీలు లేకుండా చూడాలి, సరేనా అంది రాజీ. సరే అని తల ఊపింది రవళి. సరే ఇకపోయి పడుకుందాం, రేపు లేచేటప్పటికి ఫ్రెష్గా కనిపించాలి కదా వాళ్ళకి అని నవ్వింది రాజీ. రవళి కూడా నవ్వుతూ పైకి లేచింది. ఆ తర్వాత ఇద్దరు తమ గదికి పోయి పడుకున్నారు. ప్రమీల రమేష్ని తీసుకొని తన గదికి వెళ్ళి తలుపు కిటికీలు అన్నీ జాగ్రత్తగా బోల్ట్ పెట్టేసి పోయి పరుపు మీద కూర్చొని రమేష్తో రారా అంది. వాడు వచ్చి ఆమె ఒళ్ళో తలపెట్టి పడుకున్నాడు. ఆమె వాడి జుట్టుని వేళ్లతో దువ్వుతూ, అయితే తొందరలోనే రాజీ కోరిక కూడా తీరుస్తావన్నమాట అంది నవ్వుతూ. ఏదో గురువుగారి దయ అన్నాడు వాడు నవ్వేస్తూ. గురువుగారేంటి అంది ఆమె ఆశ్చర్యంగా. మరి నువ్విప్పుడు నాకు ట్రైనింగ్ ఇస్తున్న గురువే కదా అన్నాడు. అలాగా అని నవ్వేసింది ఆమె. అయినా ఈ ట్రైనింగ్ ఎందుకు ఆంటీ? రాజీ ఆల్మోస్ట్ లైన్లోకి వచ్చేసినట్లేగా అన్నాడు. అలా వచ్చినట్లే కనిపిస్తారు అమ్మాయిలు. ఒక్కసారి నిన్ను చూసి వేడెక్కిపోయినంత మాత్రాన పడిపోయారని అనుకోకు అంది ఆమె. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.